హాయ్ అండి, welcome to AMMA THO daily journey. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇదైతే టెర్రస్ పైన మొక్కలు చూడడానికి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, ఉల్లికాడలకి ఇలా చివరి ఇలా వచ్చేసాయి. స్ప్రింగ్ ఆనియన్స్ స్ప్రింగ్ ఆనియన్స్కి విత్తనాలు వస్తున్నాయి. అలాగే ఇదంతా కూడా పాలకూర వేసామండి విత్తనాలు. ఆల్రెడీ టూ టైమ్స్ తీసేసాము, కట్ చేసాము, మళ్ళీ వచ్చేసాయి. అలాగే ఈ టమాటాలు కూడా ముగ్గిపోయాయి, ఇవి కూడా కట్ చేసేస్తానండి. ఇవి బాగున్నాయండి, ఇది ఒక వెరైటీ. సో ఇదంతా కూడా ఫుల్గా ఉన్నాయండి కాయలు అయితే, పచ్చిగా ఉన్నాయి. కాస్త టైం పడుతుంది దీనికి. సో ఇప్పుడు ముగ్గినవి అయితే ఇవి కట్ చేసేస్తాను. సో ఇవి వచ్చి పైన అండి, ఇదంతా ఇంకా తీసేసి క్లీనింగ్ చేసేస్తాము. అక్కడక్కడ ఒక్కొక్కటి ఉంది, ఇంకా అవి తీసేసి క్లీనింగ్ అయితే చేసేస్తాము. ఇదంతా కూడా తీసేసి మొక్కలు. ఇదిగోండి అక్కడక్కడ ఇంక ఇవి పచ్చిగా అయితే ఉన్నాయి, ఇదైతే అలా ఉంచేస్తాను. చిక్కుడుకాయలు చూసారా, బాగా వచ్చాయండి చిక్కుడుకాయలు. సో ఇదంతా కూడా ఇంకా తీసేసామండి, ఎండిపోయినవన్నీ కూడా తీసేసి టమాటా ముక్కలు అవి కూడా పీకేసాము అవన్నీ. ఇదంతా కూడా క్లీనింగ్ అయితే చేసేస్తున్నాము. మళ్ళీ వేరే విత్తనాలు అయితే వెయ్యాలి ఇక్కడ. ఇది వచ్చి జామ మొక్క చూసారు కదా, మొన్న పూత వచ్చింది జామ మొక్క. అలాగే ఒక బంతి మొక్క అయితే వచ్చింది, ఇది సపరేట్గా తీసానండి, పెడతాను మళ్ళీ. ఇదంతా కూడా మట్టి. పైన క్లీనింగ్ అయితే మొత్తం అయి చేసేసి వచ్చేసామండి. బాబావారికి హారతి ఇస్తున్నారు చూడండి, సంధ్యా హారతి బాబావారికి. సో మనకి స్ట్రైట్గా కనిపిస్తుంది, విగ్రహం కనిపించదండి. బాబావారికి చేసే పూజలు హారతి అన్నీ కూడా మనం ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. సో మీరు సౌండ్ కూడా వింటున్నారు. సో ఒక్కొక్కసారి ఈ డోర్ అనేది వేసేసి ఉన్నప్పుడైతే మనం చూ చూడలేం, కానీ డోర్ తీసినప్పుడైతే ఇట్లా హారతి అయితే తీసుకోవచ్చు. హారతి కంప్లీట్ అయిపోయిందండి. ఈవినింగ్ ఈరోజు గురువారం, నిన్న గురువారం కదండి, సో అందుకనే భక్తులు ఎక్కువ ఉన్నారు. అదిగోండి పంతులు గారు, అలాగే భక్తులు కూడా ఎక్కువ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఖాళీ లేదు నిన్న టెంపుల్. హారతి అయిపోయాక దర్శనం కోసం వచ్చిన వాళ్ళందరండి. అలాగే నేను ఇంట్లో పూజ చేసేసుకుంటాను.
సాయంత్రం దీపం పెట్టేసుకున్నానండి దేవుడి రూమ్లో కూడా. అలాగే కామాక్షి అమ్మవారిది ఆ ఒత్తు సరి చేసుకుని ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ చూసారా హాఫ్ అయిందండి, ఇంకా హాఫ్ ఉంది. ఒత్తు సరి చేసుకుంటే సో ఇలా నైట్కి అయితే ఇలా ఒకటి కొండెక్కింది ఇంకొకటి వెలుగుతుంది, అలా కామాక్షి దీపం కూడా వెలుగుతుందండి. ఇది బయట తులసమ్మ దగ్గర పెట్టిన దీపం, తులసి కోట దగ్గర పెట్టుకున్న దీపం ఇది. సో ఈరోజు ఇది ఇదైతే ఈరోజు మార్నింగ్ అండి, శుక్రవారం కదండి. అంతా కూడా క్లీన్ చేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకొని నీట్గా ఇలా ముగ్గులు అయితే అంతా కూడా స్టెప్స్ అంతా కూడా పెట్టేసుకున్నాను. సో ఇలా పైనుంచి కింద వరకు కూడా స్టెప్స్ అంతా కూడా ఇలా ముగ్గు పెట్టేసుకుని ఇలా గుమ్మం ముందు కూడా ఇలాగ పెట్టుకుంటాను. ఫ్రైడే రోజు మాత్రం స్టెప్స్ మొత్తం పెడతాను, నార్మల్ డేస్లో ఇలా ఓన్లీ గుమ్మం ముందు మాత్రమే పెట్టుకుంటాను. సో ఇది అయిపోయాక ఇంకా పూజ స్టార్ట్ అయితే చేసుకుంటామండి. సో తులసి దగ్గర అంతా కూడా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకుని ఇలా దీపం అయితే వెలిగించుకుని అగరబత్తులు ఇలా తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించుకుని అలాగే కింద దీపం దగ్గర పువ్వులు వేసుకుని ఇలా ఇక్కడ పూజ అయితే చేసుకుని అయిపోయాక ఇప్పుడు సూర్యనారాయణ మూర్తికి నమస్కారం చేసుకుని అదిగోండి ఇక్కడ పైన కనిపిస్తున్న సూర్యనారాయణ మూర్తి కూడా నమస్కరించుకుని ఇప్పుడు లోపల పూజ అయితే చేసుకుంటాను.
स्थूलसूक्ष्म महारौद्रे महाशक्तिः महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते।
पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशि जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। आरूढे न्यूनासुरभयङ्करी सर्वपापहरे देवी।